Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హన్మకొండ లోటస్ కాలనీలో బతుకమ్మ చివరి రోజు నిమజ్జన కార్యక్రమం. హన్మకొండ జిల్లా, సెప్టెంబర్ 29, nivasnews. హన్మకొండ లోటస్ కాలనీలో బతుకమ్మ సంబరాలు పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఎంతో ఘనంగా, అట్టహాసంగా, ఉత్సాహంతో జరుపుకున్నారు. ఈ ఉత్సవంలో పిల్లలు, మహిళలు సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా బతుకమ్మ పాటలతో నృత్యాలు చేశారు. బతుకమ్మ చివరి రోజు సందర్భంగా లోటస్ కాలనీ మహిళలు, పిల్లలు లోటస్ కాలనీ కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో చివరి రోజు ఘనంగా నిమజ్జన కార్యక్రమం చేయడం జరిగింది.